నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు one nought nine Baba Sant Sadananda Giri Swamiji. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం స్వామీజీ.
జై గురుదేవ్. ఆయనకున్న అనేక పేర్లలో కృష్ణ అనే పేరు కూడా ఉంది.
హనుమంతుల వారి
కృష్ణ అనేది ముగ్గురికి నలుగురికి మాత్రమే ఉంది, ఐదు మందికి మాత్రమే ఉంది.
ఐదుగురు కృష్ణలు ఉన్నారా?
మహాభారత యుద్ధంలో భగవద్గీత జరిగినప్పుడు ఒకసారి ఒక డిబేట్లో ఎక్కడో నాకు గీత అంత తెలుసు, నాకే గీత ఇంత తెలుసు, అది ఇది అనేసి ఆ ఇంగ్లీష్ చదివి ఇంగ్లీష్లో చదివిన వాళ్ళు అంటున్నారు, గీతను బాగా అబ్జర్వ్ చేస్తున్నారు, ఆ భారతం అంతా చదివినారంటే భారతం మొత్తం చదివాను నన్ను, గీత మొత్తం చదివామన్న.
అవును.
మళ్ళీ అట్లయితే భగవద్గీతలో ఎంతమంది కృష్ణులు ఉన్నారు? నువ్వెక్కడ పిచ్చోడివయ్యా, చెప్పునే కృష్ణుడు ఒకడే కదా అని. మళ్ళీ విన్న అర్జునుడు కూడా కృష్ణుడే. అర్జున ఫల్గుణ పార్థ కిరీటి బీభత్సుడు విజయ కృష్ణ సవ్యసాచి ధనుంజయ అని ఆయనకు కూడా పది పేర్లు.
ఓకే.
సర్వ ఉత్కృష్ట ఆకృష్ట రూపం ఇది కృష్ణం. క్రూ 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 అన్నప్పుడే ఇది వస్తుంది, క్రీ క్రీ అన్నప్పుడు రాదు. సర్వ ఉత్కృష్ట ఆకృష్ట రూపం కృష్ణం.
కృష్ణం.
అర్జునుడు కూడా అంత సుందరుడు కాబట్టి ఒక్క ద్రౌపదమ్మను కాకుండా ఎంతో మందిని విద్యుల్లేమాలి విద్యుల్లేఖమాలిని, ప్రమీలను, సుభద్రను, ఇంతమంది కృష్ణుని తర్వాత ఎక్కువ భార్యలు ఉండేవాడు ఈయనే. ఎందుకంటే ఆ ఆకృష్ట రూపం అంటే ఇప్పుడు చెప్పే కృష్ణుడు ఒకడు, వినే కృష్ణుడు ఒకడు, ఇంకా ఇంకో కృష్ణుడు జెండాపై కపిరాజు, ఆయనకు కూడా కృష్ణ అనే పేరు.
హనుమంతుడు,
ముగ్గురు నాలుగో వాడు అసలు ఈ కురుక్షేత్ర కురుక్షేత్ర సంపాదన యుద్ధం రావడానికి మూల కారణం ద్రౌపది.
ముగ్గురు. ఇంకిద్దరు. ద్రౌపది కూడా ఒక కృష్ణ.
ద్రుపదరాజు కూతురు కాబట్టి ద్రౌపది, పాంచాల దేశపు రాకుమారి కాబట్టి పాంచాలి.
అవును.
కానీ యజ్ఞ సంభవ, యజ్ఞవేదికలో నుంచి బయటకు వచ్చినప్పుడు అగ్నిదేవుడు ఆమెకు పెట్టిన పేరు ఈమె కృష్ణ అన్నాడు. అది నలుగురు.
నలుగురు. ఇంకొకరు
ఐదవాడు రాసిన వ్యాసుడు. వ్యాసుడు అసలు పేరు కాదు, కృష్ణ ద్వైపాయనుడు.
ఓకే ఓకే.
పరాశరుడు సత్యవతినితో పోయి ఇది మంచి ముహూర్తము, ఈ సమయంలో ఈ గర్భదానం చేస్తే పుట్టాల్సిన వాడు పుడతాడు అని కనుక్కొని పరాశర మహర్షి అంటే, అయ్యా నేను కన్యను, ఇది పగలు, ఆ పక్క ఈ పక్క వాళ్ళు చూస్తా అన్నారు అంటే ఆయన అప్పటికప్పుడు తన తపోశక్తితో చీకటిని పుట్టిస్తాడు. కృష్ణ ద్వైపాయనం, రెండు ఒడ్డుల మధ్య పుట్టినవాడు కృష్ణ ద్వైపాయనుడు.
ఆయన పూనుకొని వేదాలను ఏకంగా ఉన్న వేదాన్ని నాలుగుగా వ్యాసము విభజించాడు, వ్యాప్తం చేశాడు.
హ్మ్.
కాబట్టి వ్యాసుడు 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 అంటాం. అసలు పేరు కృష్ణద్వైపాయనుడు.
కృష్ణ ద్వైపాయన్.
ఐదు మంది కృష్ణులు.
హ్మ్.
మనం రామాయణం నుంచి భారతానికి వచ్చాం.
వచ్చాము. ఇప్పుడు హనుమంతుల వారు గురించి మాట్లాడుతున్నాం కాబట్టి స్వామీజీ, హనుమంతుల వారి జననం కూడా రెండు సార్లు జరిగిందా?
ఒకటి
ఒకసారి మూర్చిల్లి పడిపోవటము ఏదో జరిగింది అని చెప్పి, మూర్చిల్లి పడిపోవటం ఏదో జరిగింది అని చెప్పి మళ్ళీ అప్పుడు ఆయన బ్రతికాడు.
మూర్ఛిల్లితే మూర్ఛిల్లితే బయటకు వస్తే రెండో జననం కాదు.
హ్మ్. హ్మ్.
జరిగింది ఏంటంటే సూర్యుని పండు అనుకుని పైకి ఎగిరినప్పుడు ఇంద్రుడు వజ్రాయుధం వేశాడు.
హ్మ్. హ్మ్.
వజ్రాయుధం దెబ్బకు ఎవరైనా సస్తారు.
ఆ!
కానీ ఇంద్రుడు వజ్రాయుధం వేయడంలో ఎందుకు కారణం అంటే ఈయన కారణ జన్ముడు.
ఆ!
ఈయన హనుమలు బాగుంటే వేదాన్ని బాగా పలకగలడు.
హ్మ్. హ్మ్.
భవిష్యత్తులో ఈయుడు సూర్యుని దగ్గర విద్య నేర్చుకోవాలి.
ఆ!
వేద మంత్రాలు చదవాలంటే హనుమలు బాగుండాలి.
హ్మ్.
హనుమలు అంటే దవడలు.
దవడలు.
ఈ దవడలు బాగుండాలంటే దానికి ఆ పలుకు రావాల.
హ్మ్. హ్మ్.
ఆ పలుకు వచ్చేదానికి ఆ దవడలు బలిష్టమయ్యేదానికి కొట్టాడు ఆయన.
ఆ!
దానికి ఆయన మూర్ఛిల్లి కింద పడిపోయాడు. ఒక విధంగా అందరూ చచ్చిపోయినారు అనుకున్నాడు.
అవును. అవును.
గాలిదేవుడు కొంచెం బాధపడ్డాడు.
హ్మ్.
నా మూలంగా వచ్చిన శివశక్తి ఇట్ట పడిపోయింది, నేను వీచను అంటే గాలి ఒక్క క్షణం వీచకపోతే జై శ్రీరామ్.
హ్మ్. అంతే.
అప్పుడు ఒక్కొక్క దేవత ఒక్కొక్క వరం ఇస్తూ వీడిని నా బ్రహ్మాస్త్రం కూడా ఏమి చేయదని బ్రహ్మ, నా మారుణాస్త్రం ఏం చేయదని వాయన, నా యమపాశం పనిచేయదని ఈయన, ఇట్లాంటి వరాలన్నీ ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ గాయం మూలంగా దవడలు ఉబ్బడంతో ఆయన ముఖము కొంచెం ఇదే అయింది.
ఆహా!
రెండవది వానరులు అంటే కోతులు కావు, వాలమున్న నరులు,
హ్మ్. అంటే తోక ఉన్న.
వా నరులు.
ఆ!
ముప్పై రెండు వెనుపూసలు ముప్పై మూడు వెనుపూసలు ఉన్న మనమే ఈ యోగంతో కుండలిని యోగంతో జ్ఞానులమైతా అంటే వాళ్లకు తోకలో ముప్పై రెండు ఇంకా ఎక్స్ట్రా ఉండేటివి. అరవై నాలుగు చతుషష్ఠి, అరవై ఆరు.
హ్మ్.
ఆ వెన్నుపూసలతో వాళ్ళు ఎంత శక్తివంతులుగా ఉండే. అది ఒక జాతి ఒక కాలంలో ఉండేది, రామాయణ కాలంలో.
అవును. హ్మ్.
ఆ జాతి అంతరించింది.
హ్మ్.
కోతులు కోతులు అని మనం అనుకుంటాను.
అనుకుంటాం. అవును.
మరి కోతుల నుంచి వచ్చి ఉంటే హనుమంతులు ఆ రాజ్యం ఏంటే ఇప్పుడు అన్ని కోతులు ఉన్నాయి, ఇన్ని రకాల కోతులు ఉన్నాయి, ఒకటి ఇంతవరకు మారలేదు.
కోతి, కోతి చేష్టలు అంటాం. ఆ! అవును. అవును.
ఆ కోతుల నుంచి మనిషి వచ్చినాడు అంటున్నారు.
ఆ!
మరి కోతులు కోతులుగానే ఉన్నాయి.
అవును. అవన్నీ మారి మనుషులుగా అవ్వాలిగా మరి నిజంగానే మీరన్నట్టు.
పోనీ ఇంతకాలంలో ఏ చింపాంజీను ఏ గొరిల్లాను కొద్ది కొద్దిగా మార్పులు అయ్యి మనిషిలాగా కావడం లేదే.
<chuckles> ఆ! లేదు.
స్వామీజీ, శివుడి గురించి ఇందాక మీరు కైలాసం దాటిన తర్వాత అగ్నిదేవుడు దాటని వరకు ఏమవ్వలేదు, దాటిన తర్వాతే మార్పు జరిగింది అన్నారు కదా. అంటే నిజంగా శివుడు కైలాసంలో ఉంటాడా? కైలాసం అనేది నిజంగా ఉందా?
ఇప్పుడు మన కళ్ళకు కనపడేటివి గ్రహ నక్షత్ర తారాల వరకే.
ఉమ్.
స్వర్గలోకము, ఇంద్రలోకము, వరుణలోకము, వాయులోకము, ఇవన్నీ లోకాలు ఉన్నాయి.
ఉమ్. ఆ.
ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క లోకము. యక్షలోకము, కిన్నెర లోకము, కింపురుష లోకము, సిద్ధలోకము, సాధ్యలోకము, చాణూర లోకము, ఇన్ని రకాల లోకాలు ఉన్నాయి.
ఉమ్.
అవి ఏంటి అంటే ఒక మానవుడు మామూలు స్థాయి నుంచి సాధన బాగా చేస్తే మానవ గంధర్వ పొజిషన్లోకి వస్తాడు.
ఉమ్.
అంటే మంచి సంగీతకారులు, మీ ఆంధ్రాలో ఘంటసాల, మా హిందీలో మహమ్మద్ రఫీ, మన్నాడే, ఇట్లాంటి వాళ్ళు, వాళ్ళు మానవ గంధర్వులు.
ఉమ్. ఆ. ఆ.
ఇంకా ఉత్కృష్ట స్థానానికి పోతే గంధర్వులు అనే గంధర్వలోకంలోకి చేరతారు.
ఓ.
ఇంకా శక్తులు సంపాదించుకుంటే యక్షలోకానికి పోతారు.
ఉమ్.
కిన్నెర కింపురుష లోకాలు, సిద్ధ సాధ్య చాణూర గణాలు అనే లోకాలు.
ఓ.
అంటే ఈ మానవులలో సాధనా శక్తి పెరిగే కొద్దీ వచ్చే లోకాలు.
ఉమ్.
ఇవన్నీ అయిపోతే ఇంకా పూర్ణతకు వస్తే దేవతలు, ఏది అడిగినా ఇచ్చేదానికి సిద్ధంగా ఉండేవాళ్ళు అనబడే దేవతలు.
ఉమ్.
కానీ వీళ్ళందరికీ కూడా ఆయు ప్రమాణాలు ఉన్నాయి.
లో. ఆ.
నిరంతరము ఉండేది ఆ పరబ్రహ్మం ఒకటి తప్ప ఇవన్నీ మారిపోతానే ఉంటాయి.
అంతటి. ఉమ్.
అంతటి వాడు కాబట్టే హనుమంతుల వారు సంజీవని పర్వతాన్ని తీసుకుని వచ్చి లక్ష్మణుని బతికిచ్చారు.
ఉమ్. ఉమ్.
సీతమ్మ ఉంది అన్న శుభవార్త చెప్పి రామునిని బతికిచ్చారు.
అవును.
ఇంతటి గొప్పది ఉన్నా ఆయన దగ్గర వినయత ఉంది.
ఉమ్.
రామ పట్టాభిషేకం జరిగినప్పుడు జాంబవంతుడు అంటాడు, ఈరోజు ఈ నయనానందకరమైన దృశ్యం చూస్తున్నామంటే హనుమాన్ నువ్వే కారణం.
ఉమ్.
శతయోజన విస్తీర్ణ సాగరాన్ని దాటావు, అది చేసావు ఇది చేసావు అంటే అబ్బే నా గొప్పతనం ఏం లేదండి. మరి నువ్వు లేదంటావు, ఎట్లరా దాటావు నువ్వు వెయ్యి యోజనాలు అంటే రాములు వారు ఉంగరం ఇచ్చారు కదా, ఆ శక్తితో పోయినాను.
ఆ.
మళ్ళీ రిటర్న్ ఎట్లా వచ్చినావు రా?
ఆ.
అమ్మవారు చూడమని ఇచ్చినారు కదా, ఆ శక్తితో వచ్చినారు, నాది ఏమీ లేదు.
ఓ. ఆ. ఏమీ లేదు.
మనమైతే ఎంత అహంకరిస్తాము.
ఇంతుంటే అంత చేసి చెప్పుకుంటాం.
ఆ రాముడి దగ్గరికి రాగానే నేను ఎగిరి ఆడిపోయినా, లంకిని అడ్డం వచ్చింది, దారిలో మైనాకుడు అడ్డం వచ్చినాడు, డామ్ డూమ్ ఇన్ని కథలు చెప్తాను.
<laughs> అవునవును.
లంకంతా కాల్చేసిన, రావణుని కొడుకు అక్షకుమారుని చంపిన, ఇన్ని చెప్తాడు.
ఆ. అవును.
ఏమైనా రాగానే రాముడు అక్కడ కనపడంగానే కనుగొంటిని కనుగొంటిని జానకి మాత అశోక వనంబున్నాను.
ఉమ్. ఉమ్.
ఆయనకు ఆ శుభవార్త చేర్చాల అంతే.
ఉమ్.
ఆ సీతను చూసావారా, ఎట్లా చూసావు, ఎట్లా పోయినావు నువ్వు అంటే అదా పోతా ఉంటే మైనాకుడు అడ్డం వచ్చింది.
ఉమ్.
అందుకే రామాయణం అంతా ఇరవై నాలుగు వేల చిన్నదైతే సుందరకాండ అనేది అంత ప్రాశస్తమైనది.
హ్మ్.
మా ఉత్తర భారతదేశంలోని తులసీదాసు ఆ మహానుభావుని రామచరిత మానసం అని రాసే దాంట్లో ఈ హనుమాన్ చాలీసా రాశాడు.
ఆ! హ్మ్.
ఎంత ప్రసిద్ధమైపోయిందంటే అంత ప్రసిద్ధమైపోయింది.
అవును. <clears throat> హ్మ్.
అంతటి వినయగుణ సంపన్నుడు.
అవును.
ఆయన సుందరకాండ మరి ఎందుకు ఏం చేసినా సుందరకాండ పారాయణం చెంది తప్పులు పోతాయంటే సుందరకాండలో ఉన్న అంతర్గత రహస్యాన్ని మనం తెలుసుకోవాలి.
ఆ! హ్మ్.
బాహ్యానికి సుందరకాండ చిన్నది.
అవును.
హనుమంతుల వారు ఈ దిక్కు నుంచి ఎగిరారు, ఆ దిక్కు పోయారు, సీతను చూశారు, లంకలు కలిసి వెనక్కి వచ్చారు, అయిపోయింది.
అవును. అవును.
తర్వాత యుద్ధకాండ.
ఆ!
మరి ఎందుకంత ప్రాశస్తం అంటే ఒక సాధకుడు,
హ్మ్.
ఒక మానవుడు, ఇవి అన్ని కథలు అక్కడ ఉన్నాయి.
హ్మ్.
సీత అనబడే జీవుడు మరీచుడు అనే మాయలో పడతాయి. ఆ పేరే మరీచిక.
ఆ!
మరీచిక అంటే ఎండమావి. సంస్కృతంలో మరీచిక అంటే ఎండమావి.
హ్మ్.
ఎండమావి ఏముంటుంది?
హ్మ్.
ఆ ఎడారుల్లో నీళ్లు ఉన్నట్లు కనపడుతుంది, నీళ్ళు ఉండవుగా.
హ్మ్. అవును. ఉండవు.
చూడండి రామాయణంలో ఆ పేర్లు ఎంత భద్రంగా పెట్టినారో.
హ్మ్.
మరీచిక అనే మారీచుడు మాయలో సీత అనే జీవుడు పడితే రాముడు అనే దేవుడికి దూరం అయిపోతాడు.
ఆ! హ్మ్. ఆ!
మరి దూరమైన జీవుణ్ణి మళ్ళీ రాముడితో కలపాలంటే ఒక ఉత్తమ గురువు ఉండాలి.
ఆ!
ఉత్తమ గురువుగా ఉండాలంటే ఉత్తమ గురువు లక్షణాలు ఉండాలి.
హ్మ్.
హనుమంతుడు ఈ పక్క నుంచి ఆ పక్కకు ఎగిరేటప్పుడు ముందు అడ్డం వచ్చినోడు మైనాకుడు.
మైనాకుడు.
ఆయన వచ్చి మీ తండ్రి రక్షించబట్టి నా రెక్కలు మిగిలి ఉన్నాయి, లేకుంటే ఆ ఇంద్రుడు మొత్తం అందరి మా కులము వాళ్ళందరి రెక్కలు పగలగొట్టేశాడు.
హ్మ్. అవును.
అదే రెండవది, రఘువంశంలో పూర్వీకుడైనటువంటి సగరుని పేరు మీద సాగరం అని వచ్చి ఈ లోపల నేను ఉండాను, రామకార్యం మీద పోతాండవు, నా ఆతిథ్యం తీసుకుని పోయి పండ్లు తిని పో అంటాడు.
హ్మ్. ఆ! ఆ!
నేను రామకార్యం మీద రామ బాణంలాగా పోతా ఉండాను, నీ ఆతిథ్యానికి thanks అన్నాడే కానీ మనలాగా సాధకులకు ముందు ఆటంకము తిండి.
హ్మ్. అవును.
తిండి మీద నియంత్రణ సాధించాలి ఒక సాధకుడు అనే దానికి ఆ
అర్థం. హ్మ్.
రెండవది, ఇంకా ముందుకు పోతూ ఉంటే తాను ఉన్నత ప్రయాణం చేస్తా అంటే లౌకికాలు మనిషిని ఎప్పుడో ఒకసారి కిందికి లాగుతూ ఉంటాయి.
లాగుతాయి.
అదే ఆమె సిమిక ఛాయాగ్రాహి రాక్షసి అని అంటారు.
హ్మ్. ఓకే.
అంటే మనము ఉన్నత పదంలో పోయేటప్పుడు ఇంకా కొంచెం లౌకికాలు లాగుతూ ఉంటాయి.
హ్మ్.
ఆ లౌకికాలను కూడా ధ్వంసం చేస్తే తప్ప నువ్వు ముందుకు పోలేవు అనే దానికి ఆ సింహాన్ని చంపాడు.
హ్మ్.
ఆడదేం చూడలే,
అవును.
సింహికను చంపేశాడు.
ఆ!
మళ్ళా దాటుకొని ముందుకు పోతే లంకిని వస్తుంది, సురస వస్తుంది.
హ్మ్.
అంటే అక్కడ మన బుద్ధిని ఎప్పుడు ఎక్కడ వాడాలా, how to do, what to do, when to do తెలుసుకొని ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఆమె నాకు బ్రహ్మదేవుడు వరం ఇచ్చినాడు, ఎవరు ఇక్కడ పోయినా కానీ నాలో మునిగిపోవాలా అని చెప్పింది.
హ్మ్.
ఆయన ఇంత అయినాడు, ఆమె ఇంత అయింది.
అవును.
అక్కడ సడన్గా ఇంత అయిపోయి నోట్లోకి పోయి అమ్మ నువ్వు అన్నట్టుగా నీలో పడి వచ్చాను
ఆ!
అంటే ఎక్కడ తెలివి ఉపయోగించాలో అక్కడ, ఎక్కడ బలం ఉపయోగించాలో అక్కడ గురువుకు ఉండాల్సిన లక్షణం.
హ్మ్.
అది కూడా అయినాక లంకలోకి దిగినాడు. దిగిన వెంటనే లోపలికి పోలే, టైం సెన్స్ ఎప్పుడు ప్రవేశించాల.
ఆ! ఆ! హ్మ్.
అందుకని లంకిని వచ్చేంత వరకు ఉండి లంకిని మదం అణచి ఆ తర్వాత లోపలికి పోయినాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ విచిత్రం రా వాల్మీకి రాశాడు, ఆయన పిల్లి అంత ఆకారం దాల్చిపోయినాడంట.
ఆ! పిల్లి అంత.
మార్జాల మాత్రే రూపేణ అంటాడు.
ఆ!
పిల్లి అంత అయ్యి, పిల్లి కన్నా ఇంకా చిన్నది ఎలక, దానికన్నా చిన్న దోమ, ఈగ, చీమ, ఈ రూపాలు కాకుండా పిల్లిగా ఎందుకు పోయినాడు?
అవును. ఆ! పిల్లి. ఆ! ఎందుకని?
మనకు మర్కట కిషోర న్యాయము, మార్జాల కిషోర న్యాయము అని ఉంటుంది.
ఆ!
కోతి పిల్లను ఇట్లా అంటుంది, ఆ పిల్ల అంటుకుంటుంది.
అవును.
ఈ కోతి ఏమో చెట్లు కొమ్మల మీద నుంచి గోడల మీద నుంచి గోడలకు ఎగురుతూ ఉంటుంది. బిడ్డ ఉందా లేదా చూసుకోదు, నువ్వు పట్టుకో నాకు సంబంధం లేదు అంటుంది.
పట్టించుకోదు. హ్మ్.
అది మర్కట కిషోర న్యాయం.
అవును. ఓకే.
కానీ మార్జాల కిషోర న్యాయము ఏ కూరలతో ఎలకను చంపేయగలిగిన శక్తి కలిగిన పిల్లి ఆ తన చిన్న కూనలను ఆ మెడ మీద పట్టుకొని గాయం కాకుండా క్షేమంగా ఇంకో చోటికి మారుస్తుంది.
అవును స్వామీజీ.
సో అక్కడ ఆ బిడ్డ నేను ఫుల్ సేఫ్, నాదేం లేదు, అంతా నీదే అనే సమర్పణ భావం ఉంది.
హ్మ్.
రామా నేను నీ సేవకుణ్ణి అన్నటువంటి సమయస్ఫూర్తిని చూపించేదానికి వాల్మీకి ఆ వర్డ్ వాడినాడు.
హ్మ్. అబ్బబ్బబ్బా!
అంటే ఇప్పుడు ఈయన పూర్ణుడు అయినాడు.
అవును.
ఒకటి ఆకలిని జయించాడు, రెండవది లౌకికాలను జయించాడు, తెలివి ఎప్పుడు ఎక్కడెంత వాడాలనో వాడగలుగుతా అన్నాడు, ఏ సమయానికి ఏం పని చేయాలనే సమయ సెన్స్లో ఉన్నాడు.
హ్మ్. వదిలేసాడు. ఆ! అవును. అవును. హ్మ్.
ఇంత అద్భుత గుణాలు కలిగి ఉన్నా కానీ పైవానికి శరణాగతిగా ఉన్నాడు.
ఇప్పుడు మానవులంతా హ్మ్.
ఇంత ఉండబట్టి గురువు తత్వాన్ని పొంది అంతవరకు భ్రమలో ఉన్న సీత దగ్గర అనబడే జీవుని దగ్గరికి వెళ్ళి, ఓరి జీవుడా, ఆ మాయలో నుంచి బయటికి రా, రాముడు ఉన్నాడు, నిన్ను నేను కలుపుతాను అని స్వాంతన ఇచ్చినాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే అంటాడు సీతమ్మ వచ్చే నా ఈపు మీదకి పైకే అని.
ఆ!
ఆమె నేను పరపురుషుణ్ణి తట్టను అంటుంది. దానికి ముందు రావణాసురుడు నిన్ను జుట్టు తొడ పట్టుకొని తీసుకుని పోయినాడు. అప్పుడు నేను భయ విహ్వలను,
హ్మ్.
నాకేం జరుగుతుందో నాకు తెలియదు, ఇప్పుడు తెలిసి నీ మీద ఎక్కను.
ఆ!
ఒకవేళ ఎక్కినా తీసుకుని పోయేటప్పుడు మళ్ళీ ఈ రాక్షసులు మధ్యలో వస్తే నన్ను రక్షిస్తావా, వాళ్ళతో యుద్ధం చేస్తావా, ఇవన్నీ అడగడాలు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
నిజానికి ఆమె వాడిని పుత్రునిగా అనుకునేది.
అనుకుంది.
ఈయన పిచ్చి పని చేసి లంకనంతా కాల్చేసి, ఏదో ఇంత చేసి సీతను కనిపెట్టి లంకంతా కాల్చేసిన సీత కూడా చచ్చిపోయింది ఆమె.
హ్మ్. హ్మ్.
సీత ఉన్న చోట అగ్ని ఏం చేస్తుంది? సీతే స్వయం అగ్ని, సీత మండదు.
అవును.
అందుకని ఆమె అక్కడ ఉన్నాక ఇంత చేసినావు నీకు చిరంజీవత్వం వచ్చు కాక అష్టసిద్ధి నవనిధికే దాత ఐసవర దీన జానకి మాత.
హ్మ్. హ్మ్.
జానకి మాత ఆయనకు అష్టసిద్ధులను కలిగింపజేసింది.
ఓకే. ఓకే. హ్మ్.
సుందరకాండలో ఇంతటి పరమాద్భుత రహస్యం ఉండబట్టి రాము కన్నా రామ రామశక్తి గొప్పది అని ఆ హనుమంతుడు నిరూపించిన కారణం చేత ప్రతి రామాలయంలోనూ పూజలు అందుకుంటాడు.
హ్మ్. అవును.
ఆయనకు అంటూ విశేషమైన ఆలయాలు ఉన్నాయి.
ఆలయాలుంటాయి. ప్రతి గ్రామంలో ఖచ్చితంగా ఉంటుంది.
అయోధ్యలో మీకు ప్రథమంగా రామదర్శనం కాదు చేసుకోవాల్సింది.
ఆ!
హనుమాన్ గడి అన్నటువంటి ఆ కొండ మీద ఉన్న హనుమంతుడిని ముందు దర్శనం చేసుకోవాలి.
హనుమాన్. అయోధ్య వెళ్తే. హ్మ్.
తిరుపతి వెళితే ఎట్లాగైతే మీరు వరాహస్వామి దర్శనం చేసుకునే పోతారో, అయోధ్యకు పోతే ఇప్పుడు బాలరాముని కన్నా ముందు పోయి చూడాల్సింది ఆయన్ను.
అవును. స్వామివారి హ్మ్. ఓకే. ఓకే.
ఆ హనుమంతుడిని చూసి ఆయన అనుగ్రహంతో అయ్యా రాముల వారి దగ్గరికి పోతానని పోవాలి.
హ్మ్.
నాకు తెలిసిన రామాయణ విశేషాలు.